ప్రభువు మీతో ఉండునుగాక. మీ ఆత్మతోను ఉండునుగాక. పునీత యోహాను వ్రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
యోహాను శుభవార్త 6వ అధ్యాయము 51వ వచనం నుండి 58వ వచనం వరకు. యోహాను శుభవార్త 6వ అధ్యాయము 51వ వచనం నుండి 58వ వచనం వరకు. యేసు జన సమూహములతో ఇట్లు పలికెను: పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించినచో వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అంతటా యూదులు ఒకరితో ఒకరు, మనము భుజించుటకు ఈయన తన శరీరమును ఎట్లు ఇయ్యగలడు అని వాదించుకొనసాగిరి. యేసు వారికి, మీరు మనుష్య కుమారుని శరీరమును భుజించి ఆయన రక్తమును త్రాగిననే తప్ప మీలో జీవము ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవము పొందును. నేను అతనిని అంతిమ దినమున లేపుదును. ఏలయన నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నా యందును నేను వాని యందును ఉందును. జీవము గల తండ్రి నన్ను పంపెను. నేను తండ్రి మూలమున జీవించుచున్నాను. అట్లే నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. ఇదియే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. మీ పితరులు మన్నాను భుజించియు మరణించిరి. అట్లుగాక ఈ ఆహారమును భుజించువాడు ఎల్లప్పుడూ జీవించును అనే సమాధానము ఇచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక.
ఆమేన్.
వియత్నాం దేశంలో వాన్ తువాన్ అనేటటువంటి పీఠాధిపతులు వారు అరెస్ట్ చేయబడి జైల్లో వేయబడినారు. వారు చెరసాలలో ఉన్నప్పుడు వారు తమ ఉన్న చోట తాను జైలులో చెరసాలలో ఉన్నటువంటి గదిలో వారు ప్రార్థన చేస్తుండేటటువంటి వారు. వారితో పాటు ఇతర మతాల వారు కూడా కలిసి వాళ్ళందరూ ప్రార్థన చేసుకుంటుండేటటువంటి వారు. అయితే వాళ్ళ ఇంటి వద్ద నుండి మందులు అని చెప్పేసి వారికి కావాల్సినటువంటి మందులు అనుకొని జైలు అధికారులు ఈ బిషప్ వాన్ తువాన్ గారికి ఈ యొక్క పార్సల్ ఇచ్చారు. ఆ మందులు అనేటటువంటి ప్యాకెట్లో అందులో ద్రాక్షరసము, కొన్ని చిన్న చిన్న అప్పాలు వారికి పంపించారు. ఆ విధంగా అప్పుడప్పుడు పంపిస్తుండేటటువంటి వారు. అయితే ఈ బిషప్ వాన్ తువాన్ గారు జైలులోనే, జైలు అధికారులకు తెలియకుండానే జైలులో ఉన్నటువంటి ఆ జైలు చుట్టుప్రక్కల కాపలా కాసేటటువంటి పోలీసు ఆ చెరసాల అధికారులకు, జైలు అధికారులకు, జైలర్లకు తెలియకుండా వీరు ఎక్కడైతే చెరసాలలో ఏ గదిలో అయితే ఉంటున్నారో అప్పుడు వారు రాత్రిపూట దివ్య పూజను సమర్పించి జైలులో ఉన్నటువంటి ఆ ఖైదీలకు కూడా దివ్య సప్రసాదాన్ని ఇచ్చేటటువంటి వారు. ఈ విధంగా వాళ్ళు కొంతకాలం అయిపోయిన తర్వాత వారికి వచ్చినటువంటి చిన్న చిన్న అట్టపెట్టెలతోటి ఒక మందసాన్ని తయారు చేసుకొని వారు దివ్య సప్రసాదాన్ని అందులో పెట్టుకొని వారు జైలులో వంతుల ప్రకారంగా రోజు 24 గంటల సేపు వారు ఆ జైలులో ఉన్నటువంటి ఖైదీలు వారు దివ్య సప్రసాద ఆరాధన చేసేటటువంటి వారు. ప్రతిరోజు వారికి మధ్యాహ్నం 3 గంటల సమయంలో మా దివ్య సప్రసాదమును ఇవ్వడానికి, మరి దివ్య సప్రసాదాన్ని కలిగి ఉండడానికి వారు ఆ సమయంలో దివ్య పూజను సమర్పించి దివ్య పూజలో పాల్గొన్నటువంటి ఖైదీలకు వారికి దివ్య సప్రసాదము ఇచ్చి దివ్య సప్రసాద ఆరాధనలో పాల్గొనేటటువంటి వారు. ఈ విధంగా ఈ వాన్ తువాన్ అనేటటువంటి పీఠాధిపతులు 13 సంవత్సరాలు జైలులో ఉన్నప్పుడు ఈ విధంగా చేశారు. వారు జైలులోనే దివ్య పూజను సమర్పించి జైలులో ఉన్నటువంటి తన తోటి ఖైదీలకు కూడా దివ్య సప్రసాదాన్ని ఇచ్చి దివ్య సప్రసాద ఆరాధనను వారు గావించి వారు దివ్య సప్రసాదం ద్వారా యేసు ప్రభుతో మమేకమై ఉండేటటువంటి వారు. ఈ విధంగా వారు తమ చెరసాల జీవితము గడిచిన తర్వాత, విడుదలైన తర్వాత వారు తమ ఖైదీగా చెరసాల జీవితాన్ని ఎలా జీవించినారని వాళ్ళు వారు తమ యొక్క చరిత్రలో రాసుకున్నప్పుడు వారు చెప్పారు, దివ్య సప్రసాదమే నాకు ఆహారముగా ఉన్నది అని వాళ్ళు రాసుకున్నారు. ప్రియా స్నేహితులారా, బిషప్ వాన్ తువాన్ గారితో పాటు ఉన్నటువంటి తోటి ఖైదీలు కూడా మారిపోయి వారు కూడా మంచి క్రైస్తవ జీవితాన్ని, కథోలిక జీవితాన్ని, దివ్య సప్రసాద జీవితాన్ని కలిగి జీవించినారని తమ రచనలో రాసుకున్నారు. కనుక ప్రియ స్నేహితులారా, మనకు పరిస్థితులు అనుకూలించినప్పుడే కాదు, అనుకూలించినప్పుడు కూడా ఆ జైలులో ఉన్నటువంటి ఖైదీలు ఆ దివ్య బిషప్ గారు సమర్పించేటటువంటి దివ్య పూజలో వారు పాల్గొని, రహస్యంగా దివ్య పూజలో పాల్గొని వారు రహస్యంగా దివ్య సప్రసాదాన్ని స్వీకరించేటటువంటి వారు. ఆ విధంగా తాను దివ్య పూజను సమర్పించడమే కాకుండా, దివ్య సప్రసాదాన్ని ఇవ్వడమే కాకుండా, దివ్య సప్రసాదాన్ని స్వీకరించినటువంటి ఆ తోటి క్రైస్తవ ఖైదీలు కూడా మేము జైలులో మాకు నిజమైన ఆహారం అంటే దివ్య సప్రసాదమే అని చెప్పారు. ప్రియా స్నేహితులారా, ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు చెప్తున్నారు, పరలోకం నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే అని. ప్రియా స్నేహితులారా, పోయిన ఆదివారం కూడా యేసు ప్రభు ఇదే అంశం మీద మాట్లాడుతూ ఉన్నారు. ఇదే అంశాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఈ విధంగా బోధించినప్పుడు కొంతమంది గొనిగినారు, కొంతమంది వాదించినారు, కొంతమంది వెళ్ళిపోయారు. రకరకాలుగా ఏమిటి ఈయన మాట్లాడేది, ఏంది ఈయన శరీరాన్ని మేము ఎలా తింటాము, ఈయన రక్తాన్ని ఎలా మేము త్రాగుతాము, ఇది నరమాంస భక్షకులు చేసేటటువంటి పని, ఇవి మనుషులు చేసే పని కాదు, ఇవి అడవులలో జంతువులు మృగాలు చేసేటటువంటి పనిని మనుషులను పీక్క తినడం ఏంటి, మేము ఈయన శరీరాన్ని ఎలా తింటాము, ఈయన రక్తాన్ని ఎలా తాగుతాము అని వాళ్ళు సరిగా అర్థం చేసుకోలేక వారు యేసు ప్రభుతో గొడవపడినారు, వారు విభేదించినారు, తర్కించారు, యేసు ప్రభుని విడిచి వెళ్ళిపోయారు. ప్రియా స్నేహితులారా, యేసు ప్రభు ఆధ్యాత్మికముగా మాట్లాడితే వాళ్ళు భౌతికంగా అర్థం చేసుకున్నారు. ఇదిగో నా శరీరమును భుజించండి అని యేసు ప్రభు భౌతికంగా చెప్పినట్లుగా భౌతికంగా మేము ఎలా ఈయనను తినగలుగుతాము, ఈయన రక్తాన్ని ఎలా తాగుతాము అని అనుకున్నారు. ప్రియా స్నేహితులారా, పాత నిబంధనలో మోషే ధర్మశాస్త్రం ప్రకారముగా మనం రక్తాన్ని ఎవరు త్రాగకూడదు, రక్తాన్ని ఎవరు సేవించకూడదు. రక్తాన్ని ఏ జంతువు రక్తమైనా కానీ, ఏ రక్తమైనా కానీ ఎవరు పానము చేయరాదు. ఈ రక్తములో ప్రాణము ఉంటుంది కనుక ప్రాణము గల రక్తమును ఎవరు త్రాగరాదు, ఎవరు పానము చేయరాదు అన్నటువంటి నియమము ఉన్నది. కనుక ఆనాటి ప్రజలు ఎవరు రక్తమును త్రాగేటటువంటి వారు కాదు, రక్తమును వాళ్ళు పానము చేసేటటువంటి వారు కాదు. కనుక మరి యేసు ప్రభు మామూలుగా యేసు ప్రభు బోధిస్తున్నప్పుడు కొన్ని అర్థమయ్యేవి వీళ్ళకి అర్థమయ్యేది కాదు. యేసు ప్రభు ఈ దినమున తన శరీర రక్తాల గురించి బోధిస్తూ ఉన్నప్పుడు ఎవరికి అర్థం కాలేదు. యేసు ప్రభు భౌతికంగా చెప్పినట్లుగా మరి భౌతికంగా జరగడం లేదు. పరలోకం నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఈయన పరలోకం నుండి ఎప్పుడు వచ్చినాడు? అందరం తల్లి గర్భం నుంచే కదా వచ్చేది. ఈయనేది నేను పరలోకం నుండి దిగి వచ్చినానని చెప్తున్నారు. పరలోకం నుండి దేవుడు దిగి వస్తాడు, దేవదూతలు దిగి వస్తారు. కానీ ఈయన ఏంది? ఈయన ఏమన్నా దేవుడా? ఏమన్నా దేవదూతనా? ఈయన ఏంది పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవము గల ఆహారమును నేనే అంటున్నాడు. మరి ఎడారిలో మా పితరులు మన్నాను పరలోకం నుండి కురిస్తే మేము ఆ మన్నా, మా పితరులు ఆ మన్నాను భుజించారు అని వాళ్ళు చెప్పుకున్నారు. అయితే ఏదైనా ఒక గొర్రె పిల్లను కానీ, ఏదైనా కానీ ఒక జంతువును, ఒక పశువును వారు బలి ఇస్తే ఆ బలిలో రక్తమును దేవునికి వదిలేసేటటువంటి వారు. ఎందుకంటే ఆ రక్తములో ప్రాణం ఉంటుంది కనుక అది దేవునికే చెందుతుంది కనుక వారు జంతువును బలి ఇచ్చినప్పుడు ఆ రక్తాన్ని వాళ్ళు ఆ దేవుని మీద చల్లేటటువంటి వారు, దేవునికి సంబంధించినటువంటి బలిపీఠం మీద చల్లేటటువంటి వారు, కనుక ఆ బలి వస్తువులను సమర్పించేటటువంటి వారు. ఇక ఆ తర్వాత ఒక భాగమేమో పీఠం మీద పేల్చి వాళ్ళు యాజకులు భుజించేటటువంటి వారు, మరొక భాగాన్ని వాళ్ళు ఇతరులకు ఇచ్చేటటువంటి వారు. మిగిలినటువంటి భాగాన్ని బలి ఇవ్వగా ఆ బలి పశువులో మిగిలినటువంటి భాగాన్ని తాము వండుకొని తినడం ద్వారా ఈ మాంసంలోనికి దేవుడు దిగి వచ్చినాడు కనుక, పీఠం మీదకి దేవుడు దిగి వచ్చినాడు కనుక, ఈ ఆహారంలోనికి దేవుడు దిగి వచ్చినాడని వారు వండుకొని ఆరగించేటటువంటి వారు. అప్పుడు వారు ఇదిగో దేవునికి చెందినటువంటి ఆహారాన్ని, దైవానికి చెందినటువంటి ఆహారాన్ని దేవుడు ఈ ఆహారంలోకి దిగి వచ్చినాడు కనుక దేవుణ్ణి మేము స్వీకరిస్తున్నామన్నటువంటి తలంపుతోటి వారు ఆ ఆహారాన్ని భుజించేటటువంటి వారు. కనుక ఈ దినమున యేసు ప్రభు ఆ గొర్రెపిల్ల స్థానంలో తనను తాను పోల్చుకుంటూ ఉన్నాడు. ఏ విధంగా ఒక గొర్రె పిల్లను బలిపీఠం మీద బలి ఇస్తారో ఆ విధంగా యేసు ప్రభు కూడా తన యొక్క శిలువ మరణాన్ని ఆ విధంగా యేసు ప్రభు పోల్చుకొని, యేసు ప్రభు గొర్రెపిల్ల స్థానంలో తనను తాను పోల్చుకొని ఈ దినమున మనకు సువిశేషంలో బోధిస్తూ ఉన్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ యేసు ప్రభు చెప్తున్నారు, ఇదిగో నా శరీరమును భుజించి నా రక్తమును త్రాగిననే తప్ప మీలో జీవము ఉండదని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభుని మనం గొర్రెపిల్లగా మనం చిత్రపటాల్లో చూస్తూ ఉన్నాము. మనము యేసు ప్రభుని ఒక గొర్రెపిల్లగా మనం పోల్చుకొని చూస్తూ ఉన్నాము. యేసు ప్రభు అంటే ఒక గొర్రెపిల్ల అని చెప్పేసి మనము భావిస్తూ, ఒక గొర్రె పిల్లను ఏ విధంగా బలి ఇస్తారో, ఏ విధంగా రక్తమును మరి వాళ్ళు దేవునికి ఇస్తూ ఉంటారో, మరి ఏ విధంగా వారు ఆ గొర్రె పిల్ల యొక్క మాంసాన్ని భుజిస్తూ ఉంటారో, ఆ విధంగా మీరు నా శరీరమును భుజించి నా రక్తమును త్రాగిననే తప్ప మీలో జీవము ఉండదని యేసు ప్రభు గొర్రెపిల్ల స్థానంలో తనను తాను పోల్చుకొని, గొర్రెపిల్ల స్థానంలో తనను తాను ఉంచుకొని, యేసు ప్రభు నా శరీరమును భుజించిననే తప్ప, నా రక్తమును త్రాగిననే తప్ప మీలో జీవము ఉండదు అని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, కానీ యేసు ప్రభు ఈ విధంగా గొర్రెపిల్ల స్థానంలో తనను తాను పోల్చుకుంటున్నాడని, గొర్రెపిల్ల స్థానంలో తను తాను పెట్టుకుంటున్నాడని ఆ ప్రజలు అర్థం చేసుకోలేకపోయినారు. వాళ్ళు అక్కడ గొర్రెపిల్ల యొక్క బలి అర్పణను ఉన్నది కానీ యేసు ప్రభు గొర్రెపిల్ల స్థానంలో ఉన్నారని వాళ్ళు గుర్తించలేకపోయినారు. అందుకే యేసు ప్రభు గొర్రెపిల్ల స్థానంలో తాను పాస్కా బలి వస్తువుగా, పాస్కా బలి గొర్రెపిల్లగా యేసు ప్రభు ఈ దినమున తన గురించి ముందుగానే చెబుతూ ఉన్నాడు. యేసు ప్రభు ఆధ్యాత్మికంగా చెబుతున్నాడు, కానీ ప్రజలేమో భౌతికంగా జరగడం లేదని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, జీవము మనకు కలగాలంటే యేసు ప్రభు యొక్క శరీర రక్తాలను మనం దివ్య బలి పూజలో అప్పద్రాక్షరస రూపంలో మనము దివ్య సప్రసాదముగా స్వీకరిస్తూ ఉన్నాము. క్రీస్తు శరీర రక్తాలుగా మనం స్వీకరిస్తూ ఉన్నాము. కనుక యేసు ప్రభు భౌతికంగా చెప్పినది మనం ఆధ్యాత్మికంగా దివ్య బలి పూజలో దివ్య సప్రసాద రూపంలో మనం ప్రభు యొక్క శరీర రక్తాలను స్వీకరిస్తూ ఉన్నాము. ఆ విధంగా యేసు ప్రభు యొక్క జీవము మనలో ఉంటున్నది. కనుక మనమందరము ఈ దినమున యేసు ప్రభు యొక్క బోధనలు మనకు అర్థమైనట్టే ఉంటుంది కానీ అర్థము కావు. మనకు అర్థం కానట్టే ఉంటుంది కానీ ఏదో అర్థమైనట్టు అనిపిస్తుంది. కనుక మనకు పూర్తిగా అర్థమైనా అర్థం కాకపోయినా మనం యేసు ప్రభు యొక్క బోధనలను విన్నటువంటి వారము, మనం విశ్వసించుదాము, మనం జీవము కలిగి జీవించుదాము. కనుక ప్రియ స్నేహితులారా, మనం నరమాంస భక్షకులం కాదు. ఒకప్పుడు క్రైస్తవులు అంటే వీరు నరమాంస భక్షకులు అనేటటువంటి పేరు ఉన్నది. ఎందుకంటే యేసు ప్రభు నా శరీరమును నా రక్తమును, నా శరీరమును భుజించి నా రక్తమును పానం చేయవారని చెప్పారు కాబట్టి క్రైస్తవులు ఈ విధంగా చేస్తున్నారన్నటువంటి అపవాదు కూడా వచ్చింది. కనుక ప్రియ స్నేహితులారా, ఈ దినమున మనము యేసు ప్రభు యొక్క శరీర రక్తములను మనం ఆధ్యాత్మికముగా దివ్య బలి పూజలో దివ్య సప్రసాదం రూపంలో మనం స్వీకరించి ఆ ప్రభు యొక్క జీవమును పొంది ఎల్లప్పుడూ జీవం కలిగి జీవించుదాము. ఆమేన్.